ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకైతే శుభవార్త వచ్చేసింది. ఏపీలో ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలు అనేవి విడుదల తేదీ ఖరారైంది. సో ఆ తేదీ ఏంటి, ఎప్పుడు విడుదలవుతాయి అనేది వీడియోలో చూద్దాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. వివరాలకు వెళితే ఇంటర్మీడియట్కి సంబంధించి ఫలితాల లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఉంది. సో ఒకసారి ఓపెన్ చేసుకుని మీకు సంబంధించిన డేట్ అనేది ఇప్పుడు చూసుకోవచ్చు. దాంతోపాటు మీ రిజల్ట్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. లింక్ అనేది డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షా ఫలితాలను ఈ నెల పన్నెండవ తేదీన విడుదల చేసేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి అయితే సన్నాహాలు చేస్తూ ఉంది. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలను ఒకేసారి విడుదల చేయనున్నారు. ఫలితాలకు సంబంధించి అంతర్గత పనులు అనేవి బుధవారం మధ్యాహ్నంలోపు పూర్తి కానున్నాయి. ఇందులో ఏమైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే ఒకటి రెండు రోజులు ఫలితాలు అనేవి ఆలస్యంగా విడుదలయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏడాది రెగ్యులర్ మరియు వొకేషనల్ విద్యార్థులు మొత్తం మొదటి సంవత్సరం ఐదు లక్షల పదిహేడు వేలు, రెండో సంవత్సరం ఐదు లక్షల ముప్పై ఐదు వేలు, అంటే దాదాపుగా పది లక్షల ముప్పై వేలకు పైగా యాభై వేలకు పైగా విద్యార్థులు అయితే ఈ పరీక్షలు అయితే హాజరయ్యారు. సో దీంట్లో మనకి కొన్ని టెక్నికల్ సమస్య వస్తే మాత్రం రిజల్ట్స్ అనేవి ఒకటి రెండు రోజులు తేడా మనకి వచ్చి రిజల్ట్ అనేవి వస్తాయి. అంటే పన్నెండో తేదీ కాకపోయినా పదిహేనో తేదీలోపు రిజల్ట్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇంటర్మీడియట్ అంతా కూడా ఈ పబ్లిక్ రిజల్ట్స్ అనేవి పన్నెండో తేదీన విడుదలవుతాయని ఇప్పటికే అందరికీ తెలిసిపోయి ఉంటుంది. సో రిజల్ట్స్ అనేవి వచ్చిన వెంటనే మీకు రిజల్ట్ ఎలా చెక్ చేసుకోవాలో కూడా వీడియో చేస్తాను. సో ఆ వీడియో మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి.